రీసెంట్గా మేము సింగపూర్ నుంచి మలేషియా వెళ్ళాము. అక్కడ షాపింగ్ ఏమేం చేసామో చూపిద్దాం అనుకుంటున్నాము. హాయ్ అండి, welcome to Future Stars YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. స్టార్టింగ్లోనే చెప్పాను కదండి మలేషియా వెళ్ళామని. అసలు మలేషియా ఎందుకు వెళ్ళామంటే మా పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, అందుకని మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. 2 వీక్స్ అక్కడ ఉండి వచ్చాము. వచ్చేటప్పుడు కొన్ని షాపింగ్ చేసుకొని వచ్చాము. ఇప్పుడు అలా ఇండియా వెళ్ళాం కాబట్టి కొన్ని పిల్లలకి బట్టలు అన్నీ తీసుకొని వచ్చాము. ఇవన్నీ మేము మ్యాక్స్ H&Mలో తీసుకున్నాము. నేను ఇండియాలో ఎప్పుడు మ్యాక్స్ కానీ H&M కానీ ఇలాంటి పెద్ద పెద్ద షాపుల్లో షాపింగ్ చేయలేదు. అసలు హైదరాబాద్లోనే షాపింగ్ చేయలేదు. ఆ షర్ట్ వచ్చేసి 600 పడిందండి. మన దగ్గర కూడా అంతే కాస్ట్ ఉంటుందంటే ప్లీజ్ అండి కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఇది కూడా 600 దాకా పడింది. లాస్ట్ టైం మా తమ్ముడు జూడియోలో నుంచి పంపించాడు, అప్పుడు కూడా 700 దాకా తీసుకున్నాడు అని చెప్పాడు అలాంటి ప్యాంటు. ఈ షర్ట్ కూడా 600 పడిందండి. బాగుంది కదా, మిక్కీ మౌస్ టైపు. నేను బేబీ క్రైలో చూసినప్పుడు ఇవి ఎక్కువ రేట్లో ఉన్నాయి, 1200 దాకా ఉన్నాయి. ఇక్కడ చాలా తక్కువగా వస్తుందని నేను తీసుకున్నాను. ఇవన్నీ మా పెద్దోడి తీసుకున్నాను. పెద్దోడి అన్నీ చాలా బాగున్నాయి. ఇది కూడా మిక్కీ మౌస్ టైపే, ఇది కూడా 600 దాకే పడింది. దీనికి డ్రాయరు షర్టు రెండు ఇచ్చారు. చాలా బాగుంది, వేసుకొని చూశాడు ట్రైలు. చాలా రీజనబుల్గా అనిపించినాయి ప్రైజెస్ మాత్రం. ఇండియాలో కూడా ఇంత తక్కువగా రావనిపించింది నాకైతే. మీరు చెప్పండి, మీకు ప్రైజెస్ ఎక్కువగా ఉన్నాయా తక్కువగా ఉన్నాయా కామెంట్ చేయండి. ఈ షర్ట్ కూడా 600 పడిందండి. ఆల్మోస్ట్ అన్ని షర్ట్లు 600 600 పడ్డాయి మన మనీలో. అక్కడ మనీలో అయితే 40 రింగెట్ పడింది. 40 రింగెట్ కూడా పడలేదండి, 33, 34 అలా పడ్డాయి. నేను రౌండ్ ఫిగర్గా 40 అని చెప్తున్నాను. పిల్లల బట్టలు చూపిద్దామని ఫస్ట్ మావి కూడా పక్కన పెడుతున్నాను. లోపలకు ఉన్నాయి కొన్ని పిల్లల బట్టలు, అందుకని లోపల నుంచి తీస్తున్నాను. ఇది వచ్చేసి మా చిన్నోడిది అనమాట. ఇది మేము అక్కడ బేబీ షాప్లో తీసుకున్నాం. ఇది ఆల్మోస్ట్ 79 రింగెట్ ఎంతో పడింది, 70 రింగెట్ పడింది. 1200 1300 పడ్డాయి. అదేంటో అండి, పెద్దోళ్ళ బట్టలతో పోలిస్తే చిన్నోళ్ళ బట్టలే ఎక్కువ రేటు ఉంటాయి. ఇవి వాడి చిన్నోడి అన్నీ ఎక్కువగానే ఉన్నాయి. అన్నీ 70 రింగెట్, 30, 60 రింగెట్ అలా పడ్డాయి వాడి ఒక్కడి. మిగతా అన్నీ చాలా తక్కువగానే ఉన్నాయి.
శివాంశు బీచ్ డ్రెస్ అనమాట. వాడిది ఒకటి ఉంది కానీ అది సరిపోవట్లేదని ఇంకోటి కూడా తీసుకున్నాము. ఇది కూడా కొంచెం 40 రింగెట్టో 50 రింగెట్టో పడింది. ఇదేమో 20 రింగెట్టు అంటే 300 పడింది ఈ షర్టు. చాలా బాగుంది కదా. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా 70 రింగెట్ పడిందండి. చాలా బాగుంది, కానీ వేసుకుంటే వాడు చాలా బాగుంది. ఆల్రెడీ ట్రయల్స్ వేసి చూశాను నేను. ఇవన్నీ బేబీ షాప్లోనే తీసుకున్నాము. బేబీ షాప్ అంటే మన దగ్గర బేబీ క్రై లాంటిది అనమాట. ఇది వచ్చేసి మా వాడికి స్కూల్ యూనిఫామ్ కింద డ్రాయర్ లూజ్ అయితే వేరే డ్రాయర్ కోసం తీసుకున్నాము. ఇది 20 రింగెట్ పడింది.
ఇది వచ్చేసి మా హస్బెండ్ది కాలర్ నెక్ టీ షర్ట్. ఇది వచ్చేసి 40 రింగెట్ పడింది. ఇలాంటి 2 తీసుకున్నాము. ఇది ఒకటి అనమాట. బాగుంది కదా, క్లాత్ అయితే బాగుంది.
ఇది కూడా మా హస్బెండ్దేనండి, హుడీ టైపు. ఇదైతే 40 రింగెట్టే పడింది. మన మనీలో 700 అనమాట. చాలా తక్కువ కదా, మన దగ్గర అయితే అసలు రాదు 700కి. అండ్ ఇంకోటి కూడా మా హస్బెండ్దేనండి, ఇది కూడా 40 రింగెట్టే పడింది. ఇవన్నీ సేల్లో ఉన్నాయి. ఇది కూడా జాకెట్ టైపు, హుడీ జాకెట్. ఇది కూడా 40 రింగెట్టే పడింది. ఇవన్నీ H&M మ్యాక్స్లోనే తీసుకున్నాము ఆల్మోస్ట్. ఏవో కొన్ని పిల్లలు బేబీ షాప్లో తీసుకున్నాము. అండ్ ఇప్పుడు నాది ఈ మధ్య ఇలాంటివి ట్రెండ్ అవుతున్నాయి కదా కొంచెం ఫ్యాషన్గా, అందుకని ఇలాంటిది నాకు లేదని ఒకటి తీసుకున్నాను. దీని మీద పేరుకి ఒక వైట్ షర్ట్ రెండు తీసుకున్నాను, వైట్ షర్ట్లు. ఇది ఒకటి అన్నమాట. ఆ స్కర్ట్ వచ్చేసి 40 రింగెట్ అను, అది టాప్ వచ్చేసి 20 రింగెట్ పడింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది లెగ్గిన్ అనమాట. బ్లాక్ లెగ్గిన్ నాకు లేదని అది తీసుకున్నాను. ఇది కూడా 30 రింగెట్టో 40 రింగెట్టో పడింది. ఈ 700కి ఏమొస్తున్నాయి అని తీసుకున్నాము. అండ్ ఇది కూడా ఇది కొంచెం ఫ్యాషన్గా ప్యాంట్ బాగుందని తీసుకున్నాను. ఇది చాలా ఎక్కువ రేటే పడింది, 80 రింగెట్ పడింది. 80 అంటే 1500 ఏమో పడింది మన మనీలో. దీని పేరుగా మిక్కీ మౌస్ టీ షర్ట్ తీసుకున్నాను. ఇది అయితే టీ షర్ట్ వేసుకొని చూసాను, చాలా బాగుంది. ఇది కూడా 40 రింగెట్టో 30 రింగెట్టో పడింది. 700కి ఏమొస్తున్నాయి అండి, అందుకని తీసేసుకున్నాము.
నెక్స్ట్ వచ్చేసి జీన్సులు 2 తీసుకున్నాను. ఒక్కోటి 59 దాకా పడింది. 59 అంటే 59 రింకెట్, అంటే మన దగ్గర 1200 దాకా పడింది. ఇంతకుముందు ఉన్నాయి కానీ అవి బాగా లూజ్ అయిపోయాయి, అందుకని వేరే తీసుకున్నాను.
2 తీసుకున్నాను, ఒకటి అది, ఇంకొకటి ఇది. బాగున్నాయి, ఫిట్గా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్వి టీషర్ట్లు. ఇది కూడా 40 రింగెట్ పడింది. ఫస్ట్లో ఒకటి చూపించాను కదా, అది ఇది ఒకే ప్లేస్లో తీసుకున్నారు. రెండు 40 40 80 రింగెట్ పడ్డాయి. ఇది ఒక చోట తీసుకున్నాడు. ఇదైతే చాలా బాగుంది వేసుకుంటే. ఇది ప్యాంట్ అను షర్టు కాంబినేషన్ రెండు వచ్చాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా మేము ఎప్పుడు ఇండియా నుంచి తెచ్చుకునే వాళ్ళము. ఇండియా నుంచి వచ్చి ఇప్పటికి 6 మంత్స్ అవుతుంది. ఆల్మోస్ట్ తెచ్చుకునే అన్నీ కంప్లీట్ అయిపోయాయి పండగలకి వేసుకొని. ప్రతి ఫెస్టివల్కి మా పిల్లలకి కొత్త అయితే వేస్తాము, మేము వేసుకున్నా వేసుకోకపోయినా. అందుకని మలేషియా వెళ్ళాం కదా, రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి కదా అని తెచ్చుకున్నాము. సింగపూర్లో అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి, అందుకని మేము ఎప్పుడూ తీసుకోము సింగపూర్లో బట్టలు. మళ్ళీ ఇండియా వెళ్ళే వరకు ఇవే వాడుకోవాలి. ట్రెడిషనల్ వేరే ఎలానూ దొరకదు, దొరికినా కూడా చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి అండ్ బాగోవు కూడా. ఉన్నవాటితోనే సర్దుకోవాలి. ఇవి నా షర్ట్ అన్నమాట, H&Mలో తీసుకున్నాను, చాలా బాగుంది. నా అన్నీ H&Mలోనే తీసుకున్నాను నేను. ఇది కూడా ఇందాక తీసుకున్న స్కర్ట్ మీదకి బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి డైలీ వేర్గా టీషర్ట్ మిక్కీ మౌస్లో వచ్చి, మేము ఆల్మోస్ట్ మిక్కీ మౌస్లే తీసుకున్నాము. ఇది 25 రింగెట్ జస్ట్, అంటే 300 400 పడింది. బట్టలు కాకుండా ఇంకా వేరే కూడా తీసుకున్నాము. మా అబ్బాయికి స్ట్రోలర్కి ఫ్యాన్ తీసుకున్నాము ఒకటి. ఇదైతే 20 రింగెట్ పడింది, అంటే 360 అనమాట. ఇది బయటకు వెళ్ళినప్పుడు బాగా ఎండగా ఉన్నప్పుడు చెమట పోస్తుందని ఏడుస్తున్నాడు, అందుకని ఫ్యాన్ తీసుకున్నాము. ఇది ఛార్జింగ్ పెట్టుకునే ఫ్యాను, బాగుంది. సింగపూర్లో చిన్న ఫ్యాన్ అడిగితేనే $10 చెప్పాడు, అంటే మలేషియాకి వెళ్ళే వరకు అది 30 రింగెట్ అయిద్ది అనమాట. ఇది పెద్ద ఫ్యాన్ అయినా 20 రింగెట్టే పడింది. ఇది ఛార్జింగ్ పెట్టుకునేది, వెనకాల అది అంటించుకునేది కూడా ఇచ్చారు. ఇంకా అది స్టిక్కర్ తీసేసి స్ట్రాలర్కి అంటించుకోవడమే. అవి కాకుండా ఇంకా పిల్లలకి షూ, డైలీ వేర్ చెప్పులు తీసుకున్నాము. ఒక 4-5 జతలు తీసుకున్నాము. మా చిన్నోడికి అస్సలు లేవు చెప్పులు, ఇక్కడ బాగా కాస్ట్ కదా, అందుకని అక్కడి నుంచి ఒక 3 పేర్లు తీసుకొచ్చాము. ఇది శివాంశుది.
శివాన్ష్కి ఇలాంటి ఎన్నున్నా కూడా ఇంకా కావాలంటాడు. ఇది వచ్చేసి అగస్త్యాది, ఇది 50 రింగెట్ పడింది.
నెక్స్ట్ వచ్చేసి శివాన్ష్ది. ఇదైతే మాకు అస్సలు నచ్చలేదు, వాడికి నచ్చిందని ఏడిపించుకొని మరీ కొన్నాడు. అది 40 రింగెట్ పడింది. ఆ చెప్పులు కూడా 50 రింగెట్ పడ్డాయి అగస్త్యాది. ఇవి 40 రింగెట్ శివాన్ష్ది. బాగున్నాయి కదా ఇవి, మ్యాక్స్లో తీసుకున్నా. ఇంతేనండి మలేషియా షాపింగ్ అయిపోయింది. Okay, bye bye. మీకు ఏమైనా నచ్చితే కామెంట్ చేయండి. Please subscribe our channel. Thank you.
Tata.